ప్రపంచ వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలను క్రైస్తవ సోదరులు అత్యంత వైభవంగా నిర్వహించారు. చర్చిలను విద్యుత్ దీపాలతో శోభయామానంగా తీర్చిదిద్దారు క్రైస్తవులు. ప్రపంచమంతటా కలిసి జరుపుకునే ఏకైక అతిపెద్ద పండుగ క్రిస్మస్ కావడంతో చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇందులో భాగంగా ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో యేసుక్రీస్తు జన్మదినాన్ని క్రైస్తవులు పవిత్ర పండుగగా జరుపుకున్నారు. పాపాన్ని త్యజించి మనస వాచ కర్మణ పరిశుద్ధ జీవితం కొనసాగించినప్పుడే పరలోక ప్రాప్తి లభిస్తుందని యేసుక్రీస్తు బోధించినట్లు పాస్టర్ అరుల్ అరుసు తెలిపారు.
స్త్రీలలో నువ్వు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడను. ఎలిజబెత్ మరి ఆమెను పొగుడుతూ ఉన్నది. ఈరోజు ఒక వ్యక్తి క్రీస్తుని మనము కలిగి ఉంటే, క్రీస్తుని మనం మోస్తూ ఉంటే, క్రీస్తుని మనము మన జీవితంలో మనము కలిగి ఉంటే, ఆయన మనల్ని క్రియ చేస్తే ప్రభావితం చేస్తున్నప్పుడు అనేకులు మనం చూసి చెప్పేది ఏంటంటే, నీవు ఆశీర్వదింపబడిన వాడవు, నీవు ఆశీర్వదింపబడిన దానవు, ఇంకా మరి నీ పిల్లలు దీవింపబడినటువంటి వారు, మీ సంతతి ఆశీర్వదింపబడిన వారు. కారణం ఏంటంటే మనము యేసుని లోపల మోస్తూ ఉంటూ ఉన్నాం, ఆయనని లోకానికి ప్రత్యక్షపరుస్తూ ఉంటున్నాం. మన క్రియల ద్వారా, మన యొక్క మాటల ద్వారా, మన తలంపుల ద్వారా, మన పద్ధతుల ద్వారా, మన అలవాట్ల ద్వారా, మన మంచి నడవడిక ద్వారా లోకానికి మనము చూపిస్తున్నాం కనుక మరి తెలియజేసేటువంటి వారిగా మనం ఉన్నట్లయితే ప్రజలందరికీ కూడా మనల్ని ధన్యులు ధన్యురాలు అంటారు.
వీరికి కావలసిన శాంతి, సమాధానము, ఆయురారోగ్యములను వీరికి ప్రసాదించండి. వీరి మనసులో కోరికలు నెరవేర్చండి. వీరి కష్టాలను, బాధలను, సమస్యలు.
మరి ఇదో నీ కన్యక గర్భవతి, నీ కుమారుని కందువు అన్నాడు. యేసు అని పేరు పెట్టుదువని వాక్యంలో రాయబడినది. గనుక ఆ విషయాన్ని ఆయన ఎంతగానో
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి ప్రతి వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దేవాతి దేవుడు యేసుక్రీస్తు లోకరక్షకుడుగా అరుదించడము, మానవులందరి పాప విమోచన కొరకు ఆయన ఈ లోకానికి రావడం అన్నటువంటిది నిజంగా ఒక సంతోషకరమైనటువంటి వార్తగా మరి ఈ భూమి మీద నిలిచిపోయింది. ప్రతి సంవత్సరం కూడా, ప్రతి ఏటా కూడా క్రిస్మస్ వచ్చినప్పుడల్లా కూడా లోకరక్షకుడైనటువంటి క్రీస్తుని గురించి, ఆయన జన్మను గురించి ధ్యానించుకోవడం ఎంతో శుభ పరిమాణం. ఎందుకంటే ఆయన ఒక చరిత్రకారుడైనటువంటి క్రీస్తు, యేసుక్రీస్తు ఒక చరిత్రకారుడు. ఆయన జననము, ఆయన జీవించిన విధానము, ఆయన ఎంత మృదువైనటువంటి జీవితం జీవించాడో, ఎంత శ్రేష్టమైనటువంటి మరి మంచి మార్గమును చూపించి సత్యములో నడిపించి సత్యములో జీవిస్తూ అనేకుల్ని ఆ మార్గంలో నడవాలని, నేనే మార్గము సత్యము జీవమని చెప్పినటువంటి ఏకైక మరి దేవుడు ఆయన నా ద్వారా తప్ప ఎవరికి కూడా పరలోకానికి దేవుని రాజ్యంలోకి రాలేడని ఆయన ఖచ్చితంగా చెప్పినటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన ఆ మాదిరిగా చూపించి వెళ్ళాడు. ఆయనే పరము నుండి భూమికి వచ్చాడు. ఆయన ఎక్కడి నుండి భూమి నుండి వచ్చినవాడు కాదు. ఆయన పరము నుండి భూమికి వచ్చి ఒక కన్యక గర్భములో పరిశుద్ధమైనటువంటి జీవితంలో ఆయన జీవించినటువంటి వాడై క్రీస్తు లోకరక్షకుడుగా రావడము అది మహా మహా సంతోషకరమైనటువంటి శుభవార్త. ఎందుకు ఆయన రావాల్సి వచ్చిందంటే మానవులందరి పాప విమోచన కొరకు ఆయన రక్షకుడుగా జన్మించాడు. కాబట్టి ఆయన రక్షణ ఇవ్వడానికే వచ్చాడు. పాపులను వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడన్నటువంటి మాట నమ్మదగినది.